దీనికి 10 రెట్లు 10 రెట్లు వడ్డీతో సహా ఇస్తా. నా బిడ్డలు ఉసురు ఖచ్చితంగా తగులుతుందండి. 8 నెలల నుంచి ఇదేనా అండి? కక్ష ఉంటుంది మరి ఇంత ఘోరంగానా? మనుషుల్ని చంపేంతలాగా మానసికంగా చచ్చిపోతున్నామండి పసి పిల్లలతోటి. గవర్నమెంట్ ఇదేనా అండి? గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ అండి? ఏం చెప్పారు అసలు? కనీసం 5 నిమిషాలు కూడా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, ఏది ఇన్ఫర్మేషన్ లేదండి. అక్కడి నుంచి గేట్ నుంచి బయటికి రాగానే కనీసం నా హస్బెండ్ చేతిని కూడా పట్టుకోనియకుండా లాక్కెళ్ళిపోతున్నారు. ఏ కేసులో నాకు ఇంటిమేషన్ లేదండి. ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, ఏ స్టేషన్కి తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఒక్క విషయం కూడా మాకు చెప్పకుండా ఇన్ఫర్మేషన్ లేకుండా తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తున్నాను. ఇప్పటికే 8 నెలల నుంచి చేస్తున్నాను. ఇంకెన్ని రోజులు పెడతారో, ఇంకెన్ని కేసులు పెడతారో పెట్టుకోండి. మాకన్నిటికీ మా జగనన్న ఉన్నాడు. మా జగనన్న ఖచ్చితంగా మా కోసం నిలబడతాడు, చూసుకుంటాడు సార్. అన్నిటికీ మా జగనన్న ఉన్నాడు. జగనన్న మాకు అండగా నిలబడి మాకు న్యాయం చేస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నానండి.